స్కూల్స్ అయితే ఓపెన్ అయ్యాయి కదా, ఇంక ఇప్పటి నుంచి స్నాక్స్ ఏం పెట్టాలా ఏం పెట్టాలని ఆలోచనలే సరిపోతాయి అబ్బా. పొద్దున ఒక స్నాక్స్, అలాగే ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి ఇంకొక స్నాక్స్. ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇవాళ అయితే బాబుకి కొంచెం అటుకులు వేసి దాంట్లో పాలేసి అయితే ఇచ్చేసాను. సో అటుకులు పాలు కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసి ఇచ్చేస్తే తినేస్తాడు. ఎందుకంటే మాకు ముందు రోజు కొంచెం మిగిలిపోయిన పిండి అయితే ఉంది. ఆ పిండిలో అయితే ఇక్కడ ఉల్లిపాయలు అవి వేసేసి మేము అట్లా వేసుకుందాంలే అని చెప్పి బాబుకైతే అలా వేసేసాను. ఈ పాలు అంగన్వాడీ పాలు ఉంటుంది కదా ప్యాకెట్, సో పైన వాళ్ళకి చిన్నపిల్లలు అయితే ఉన్నారు, వాళ్ళు ఒక ప్యాకెట్ ఇచ్చారనమాట. అవైతే కాసాను. ఇక ఇంట్లో పాలైతే వెన్నపూస అయితే తీసేసి పక్కన పెట్టేస్తూ ఉన్నా. ఈ అంగన్వాడీ పాలల్లో అయితే బాదం పౌడర్ ఉంటుంది కదండి, డిమార్ట్లో తీసుకొచ్చా, అదైతే వేసి మిక్స్ చేసి ఫ్రూట్స్ అన్ని వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఇంక ఇక్కడ ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేస్తున్నానండి. ఇలా ఇడ్లీ పిండిలో వేసేసి అట్టు వేసుకుందాము అనేసి. కొంచెం పిండి లైట్గా పులుపు ఉందిలే, ఇంకా బాబుకు పెట్టడం ఎందుకని చెప్పి వాడికైతే పెట్టలేదు. ఇక కర్రీ అయితే బీరకాయ కర్రీ చేసేసాను. ఇక క్యారేజీలు కట్టే పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.